చెట్లు ఎంతకాలం నుంచి ఉన్నాయండి?
1960 సంవత్సరం.
మైక్ ఇవ్వండి ఆయనకి. మైక్ ఇవ్వండి.
మా చిన్నప్పుడు 1960 నుంచి ఇక్కడ వ్యవసాయం స్టార్ట్ చేశారు కొబ్బరికాయ.
కాదు, ఇప్పుడు మనం చూస్తున్న చెట్లు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
రమ నుంచి ఇక్కడ వ్యవసాయం స్టార్ట్ చేశారు కొబ్బరికాయ.
కాదు, ఇప్పుడు మనం చూస్తున్న చెట్లు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
రమారమి ఒక
55 సంవత్సరాలు ఉంటాయి సార్.
కాదమ్మా, ఇవన్నీ.
ఒక 50 సంవత్సరాల చెట్ల, 40 సంవత్సరాల చెట్ల?
50 సంవత్సరాల చెట్లు అండి. అంటే ఇక్కడ కొబ్బరి చెట్టు 100 సంవత్సరాలు పోతుంది సార్. ఇక్కడ మేము సొంతంగా తీసుకుని ఆ విత్తనం కట్టి ఆ మొక్కని ఎడపాతి మళ్ళీ పెద్ద మొక్క అయిన తర్వాత విడపాతాం సార్ మేము.
అవునా? ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ?
ఇక్కడ రమారమి 1500 ఇక్కడ 45,350 ఎకరాలు, 306 ఎకరాలు ఉంటాడు సార్.
సో 50 సెంట్ల నుంచి 5 ఎకరాల దాకా ఉంటారా?
ఖచ్చితంగా ఉంటుంది సార్. ఒక చెట్టు వచ్చి 240 నుంచి 280 కొబ్బరికాయలు వస్తాయి సార్. అది మీలాంటి కొద్దిగా బాగా వాల్యుబుల్ చెట్టు అయితే 300 కూడా ఇస్తుంది సార్. అది
ఇప్పుడు ఈ డ్రైన్ మీరు ఎంత ఉండేది? ఎన్ని కిలోమీటర్, ఎన్ని మీటర్లు ఉండేది డ్రైన్?
ఏదండి యాక్చువల్గా 30 మీటర్లు సార్ అది.
ఈ డ్రైన్ ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు కూడా సుమారు అంతే ఉంటుంది సార్, ఇంకా ఎక్కువ ఉంటుంది సార్ మనం డెడ్జింగ్ చేసిన తర్వాత.
ఏమైనా అడ్డుకట్లు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏమీ లేవు సార్,
అంటే సహజ సిద్ధంగా అనేది ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు లేనిది 19 నుంచి ఎందుకు వచ్చింది?
కేవలం ఓఎన్జీసీ గెయిల్ వల్ల సార్.
ఏం చేసి
గెయిల్ రెండు కలిపండి.
మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని?
వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కుంచించుకుపోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా? ఆయనకి ఇవ్వండి మైక్ ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి.
హలో, ఈ శంకరగుప్తం డ్రైన్ పొంగి వివిధ గ్రామాల రైతులు నష్టపోవడం జరిగింది సార్. ఈ నష్టాన్ని నివారించడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి డిప్యూటీ సీఎం ఓకే పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విపత్తుకి కారణం నా ఉద్దేశం ప్రకారం అండి, కరవాక నుంచి కేసరివెల్లి వరకు డ్రెడ్జింగ్ చేశారండి.
స్ట్రైట్గా సమస్యకు వచ్చాను, సమస్యకు వచ్చాను, ప్రశ్న సమాధానం చెప్పండి.
అక్కడ నుంచి డ్రెడ్జింగ్ జరగలేదు సార్.
ఏ సంవత్సరం చేశారు? ఏ సంవత్సరం చేశారన్న? అలా కాదు,
2018లో
మీరు మేము పిలవడానికి ఇది 2019 నుంచే ఎందుకు వచ్చింది, అంతకు ముందు కారణాలు ఏంటి
డ్రెడ్జింగ్ అండి. నా ఉద్దేశం అయితే డ్రెడ్జింగ్ ఇక్కడ వరకు.
మీ ఉద్దేశం కాదు, దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది, అందుకని అడుగుతాను.
అవునండి, అవునండి.
మీరు చెప్తారా? ఒక్క నిమిషం ఆయనకి ఇవ్వండి. లేదు, ఇది మీరు అనుకోవడం కాదు, నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి. ఆ మైక్ ఇవ్వండి, ఆ వైర్ ఇచ్చింది వద్దు, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి, మనం మాట్లాడుతాను. ఆయన నేను అడిగిన దానికి సమాధానం కాదు.
సార్ నమస్తే అండి. నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, 40 సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది 40 సంవత్సరాలండి. 1980 నుంచి ఇక్కడ ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరరావు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు 70 కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక 15-20 సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి. అది క్లియర్గా కనపడుతుందండి. ఆల్రెడీ ఈ 30 సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి. అందుకని నేను డ్రెడ్జింగ్కి భూమికి శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి. మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు. రెండోది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట పొలాలన్నింటినీ కూడా 1994లో ఈ ఉప్పునీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ పంట పొలాలన్నింటినీ కూడా లీజుకి తీసుకొని పూర్వపు కొలతలు 3 ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ 3 మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి. మెయిన్ డ్రైన్స్కి వచ్చేటికి 5 మీటర్లు వెడల్పు ఉంటుంది. మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. మూడోది ఏంటంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో SCCCF society ఉంటుందండి. సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి. 15 సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఇసుక దెబ్బలను తీసేయడం జరిగింది. ఈ CCF society అంటే 16 సొసైటీసులు ఉంటాయండి ఇక్కడ అంతర్వేది వరకు కూడా. పర్టికులర్ ఈ కేసినపల్లి, తూర్పాలెం, గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి CCF society నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగింది. దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్ గారు చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ 3 విషయాల వల్ల జరిగిందండి. వేళ ఏంటంటే సింపుల్గా చెప్పేసేసి శంకర్పల్లి టైం కాదండి.
ఓకే, మూడు అంటే
3 విషయాలంటే ఒకటి ఓఎన్జీసీ అండి.
ఏ సమస్య రాత్రి రాత్రి రాదులే కానీ, అంటే నేను అడిగేది ఏంటంటే, ఒక్క నిమిషం.
అదే సార్, 40 సంవత్సరాల విధ్వంసం సార్, 40 సంవత్సరాల విధ్వంసం సార్.
ఇప్పుడు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ BC Rosaiah గారు రిపోర్ట్ ఇచ్చారు. ఎవరికి అవగాహన ఉందా? అది మీకు ఐడియా ఉందా? ఒకసారి మీరు మాట్లాడండి.
Sir thank you sir, thank you very much.
Thank you. Mike ఇవ్వడానికి.
కాదు, నువ్వు ముందుకు వచ్చేసి అలా రమ్మని చెప్ప, అలా వచ్చాము. కాదు కాదు కాదు, అక్కడికి వెళ్ళమా, అక్కడే మాట్లాడు. అక్కడే మీరు అక్కడే, ఆయన అక్కడే.
Sir thank you. Name is Ganababu, Shankaraguptam అండి మాది. సార్ ఇది మీరు 2014లో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసేయండి.
లేదు సార్, 1 minute అక్కడి నుంచి, సారీ
విన్న నాకు అదే ఆఫ్ చేస్తాను. ఇది ఆపేస్తాను. మీరు సమస్య చెప్పండి నాకు, మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవ వద్దు.
ఓకే 2018 మొదలుపెట్టి.
దాని మీద అవగాహన లేదండి, ఓఎన్జీసీ మీద అవగాహన.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
భారత్ మాతాకి జై అండి. 1986 నుంచి ఇక్కడ ఓఎన్జీసీ వ్యవస్థ అనేది స్టార్ట్ అయింది సార్. అప్పటి నుంచి సిస్మిక్ సర్వే అని ప్రతి 6 మంత్స్కి ఒకసారి బాంబులు పెట్టి కోనసీమ ఏరియాని అందరినీ బ్లాస్టింగ్లు చేస్తారు సార్. ఇక్కడ నుంచి వేల కోట్ల డీజిల్ ఆయిల్ తీసుకుపోతున్నారు సార్. దానివల్ల ఈ క్రూడ్ ఆయిల్ వెళ్ళటం వల్ల ఏమైందంటే ఈ సిస్మిక్ ఎప్పుడైతే అక్కడ క్రూడ్ ఆయిల్ రావడం తగ్గుతుందో వెంటనే వెను వెంటనే ప్రతి 10 మీటర్లకు ఒకసారి ఇక్కడ సిస్మిక్ సర్వే అని స్టార్ట్ చేసి మళ్ళీ బాంబులు పేల్చడం మొదలు పెడతారు సార్. అలా గత 40 సంవత్సరాల నుంచి ఈ భూమిని గుద్ది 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 ఈ పరిస్థితికి వచ్చింది అని మా అభిప్రాయం రైతులుగా మేము ఎక్కువగా
అంటే అలాగా నేను అనేది అంటే మనం దీనికి సైంటిఫిక్ బ్యాకప్ ఉందా? మీరు మాట్లాడే ఎంపిరికల్ డేటా ఉందా? అంటే దీనికి మీరు శాస్త్రీయ విధానంతో భూమి కుంగిందని దాని మీద ఏదైనా ఒక శాస్త్రీయ పరంగా ఒక పరిశోధన ఉందా? దాని మీద రిపోర్ట్ మీరు అనుకోవటమేనా?
అంటే భీమవరాన్ని ఒకసారి మనం సాయిల్ టెస్ట్ చేయించాం సార్ గత ఇది 2000
అది అర్థమైంది. అంటే నేను అనేది ఏంటంటే మీ అనుభవం వేరు, దాన్ని శాస్త్రీయంగా దాన్ని రుజువు చేయటం వేరు కదా. మనం మాట్లాడాలి అంటే నేను మీ మాటలను ఆధారం చేసుకుని మాట్లాడాలి, మీ మాటలను ఆధారం చేసుకుని దాన్ని ఒక శాస్త్రీయ విధానాలతో విధి విధానాలతో పట్టుకోగలగాలి కదా.
ఓకే.
అందుకని సో మీకు దాని మీద స్పష్టమైన ఇది ఓఎన్జీసీ అనేది మీకు అనుకుంటున్నారు తప్ప అది ఖచ్చితంగా ఆధారాలతో చెప్పలేం కదా.
అంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు ఆల్రెడీ ఇంతకుముందు భీమవరం అన్న దీని మీద రిపోర్ట్ కూడా తీసుకున్నామండి. అంటే 2001లో ఈ విపత్తు స్టార్ట్ అయినప్పుడు ఇవన్నీ మొదలు పెట్టాం సార్ మనం. అంతకుముందు అయితే మనం ఏమీ తీసుకోలేదండి. ఈ 2001 నుంచి విపత్తు స్టార్ట్ అయినప్పటి నుంచేనండి.
ఓకే, మీ ఉద్దేశంలో మీరు ఎక్కడ ఆక్రమణ లేవా? ఇక్కడ ఇందాక ఆయన వారు చెప్పినట్టుగా ఇసుక దిబ్బలు
ఎక్కడ అసలు ఈ డ్రైన్కి ఇసుక దెబ్బలకి అసలు సంబంధం లేదు సార్. డ్రైన్ అనేది 30 మీటర్లు సార్. అది 30 మీటర్లకు 1 మీటర్ లేటెస్ట్గా 2018లో డ్రిడ్జింగ్ చేసినప్పుడు ఆ 2 మీటర్స్ కూడా కట్ చేసి డ్రిడ్జింగ్ చేశారండి. మయాన్ని డ్రిడ్జింగ్ చేయబోవటం ఇది ఆగిందండి.
ఇప్పుడు మీకున్న 22 కిలోమీటర్లు ట్రైన్ 50 మీటర్లు ఎంత వెడల్పు ఉంటుంది? 30 మీటర్లు, 50 మీటర్లు?
స్టార్టింగ్ అవుతే 35 మీటర్లు అండి, ఎండింగ్ అవుతే 27 మీటర్లేనండి.
50 మీటర్లు ఎక్కడ లేదా?
ఎక్కడా లేదు సార్.
అది తప్పు కొలతనా?
అంటే తప్పు కొలతనే కదా, నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఎదర మొగలు అవుతే
అలా కాదు, అంటే నేను అనేది మీరు చెప్పడానికంటే ముందు అసలు సహజ సిద్ధంగా వెళ్ళాల్సింది నాకున్న అవగాహన సమస్య మీద నేను అధ్యయనం చేసి నాకు వచ్చింది ఏంటంటే చాలామంది ఆక్రమణలు గురైన అని చెప్తున్నారు. ఇది యాక్చువల్గా ఒరిజినల్గా మీరు చెప్పిన దాని ప్రకారం 50 మీటర్లు ఉండాలి.
లేదు సార్,
అదే 50 మీటర్లు ఇది ఉండాలి విడ్త్, వెడల్పు.
వెడల్పండి సార్.
అది 30కి ఎక్కడికో వచ్చిందని చెప్తున్నారు. ఫస్ట్ అంటే ఇన్సెప్షన్ పాయింట్ ఇది ఎక్కడ మొదలైంది, దీని అంకురార్పణ ఎక్కడ జరిగింది అనడానికి నేను ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటే నాకు వచ్చిన రిపోర్ట్ని అది అడుగుతున్నాను. మీకు దాని మీద అవగాహన ఉందా?
మీకుందా?
దీని ఒరిజినల్ డ్రైనేజ్ ఎంత?
37 మీటర్లు సార్.
మన అడ్మినిస్ట్రేటివ్ మీరు చెప్పండి.
ఆక్రమ్.
మనకి కరవాక దగ్గర స్టార్టింగ్ ఇన్ఫాలింగ్ లొకేషన్ 90 మీటర్లు,
అంటే అలా కాదు, మనకి అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఈ డ్రైన్ ఎన్ని మీటర్లు వెడల్పు ఉండాలి?
90 మీటర్లు ఉంది సార్.
90 మీటర్లు ఉండాలి
ఉండాలి సార్, 90 మీటర్లు ఉండాలి సార్. మనకి హైడ్రాలిక్ పర్టికులర్స్ అని ఉంటాయి సార్ దీనికి.
హైడ్రాలిక్.
హైడ్రాలిక్ సార్ సార్ అంటే దాని బెడ్ లెవెల్ ఎంత మెయింటైన్
ఇది సహజ సిద్ధంగా ఎంత ఉండాలి? ఇది ఉండింది ఎప్పుడు 90 మీటర్లు ఉండింది
దానికి అప్రూవల్ ఉన్నాయి సార్. అంటే ఉన్న క్యాచ్మెంట్ ఏరియాని బట్టి
కాదు అసలు అయిందా? ఫస్ట్
డ్రైన్ అయితే ఆక్రమణకు గురవ్వలేదు సార్. డ్రైన్ కోర్స్ అయితే బాగానే ఉంది సార్. డ్రైన్కి పక్కన ఉన్న
అయిందా? ఎన్ని సంవత్సరాల నుంచి అయింది? మీరు చెప్పండి, అలా చెప్పండి. మీరు అక్కడి నుంచి చెప్పండి, అక్కడి నుంచి చెప్పండి. మీరు చూపించద్దు, నాకు చెప్పండి, నోటితో చెప్పండి. ఒక్క నిమిషం, ఒక్కలే.
కేశవదాస్పాలెం నుంచి కరవాకలో గోదావరిలో కలుస్తుంది సార్. రీసెంట్గా కరవాక నుండి కేసినపల్లి వరకు డ్రెడ్జింగ్ పూర్తి చేశారు. ఆ తర్వాత సార్ చెప్తున్నా, అక్కడ కేశవదాస్పాలెం, శంకరగుప్తం, చింతలమోరిల్లో ఆక్రమణకు గురైంది.
అది కాదబ్బా, నేను అడుగుతుంది ఆక్రమణ గురైందా లేదా?
సముద్రం నుంచి బ్యాక్ వాటరు పైకి ఎక్కడానికి ఇబ్బంది.
ఎంత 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 ఆక్రమణ గురైంది? ఎన్ని సంవత్సరాల క్రితం గురైందా?
ఈ గత 15 సంవత్సరాల్లోనే ఈ యొక్క ఆక్రమణలు అయితే కొనసాగాయి సార్. ఉప్పు నీటి ఆక్వా చెరువుల పేరుతో మెరైన్ కల్చర్ జరుగుతుంది. అనేక సార్లు ఈ విషయం మీద కూడా వివిధ ఆఫీసులకు కూడా మేము కంప్లైంట్ చేసాము.
మీరేం చేస్తారు?
నేనా సార్? నేను ఎంప్లాయీ సార్, ప్రైవేట్ ఎంప్లాయీ,
ఎక్కడ ఎక్కడ
software employee sir.
మీ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటిది ఇందులో?
సార్ ఈ ఊరు, నేను ఈ కేసినపల్లి గ్రామస్తుడిని. నాకు కూడా కొబ్బరి తోట ఉంది. చిన్నప్పుడు మా పేరెంట్స్ అందరూ కూడా మమ్మల్ని అందరినీ చదివించడానికి.
ఎంత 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 సెంట్ల భూమి ఇది?
నాదైతే 12 సెంట్లు సార్.
ఎన్ని చెట్లు ఉంటాయి?
నా దాంట్లో 15 కొబ్బరి చెట్లు ఉంటాయి సార్.
ఒక చెట్టుకి ఎంత ఆదాయం వస్తాయి?
మా ఒక కొబ్బరి చెట్టుకి 200 కొబ్బరికాయలు వస్తాయి సార్ సంవత్సరానికి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు
ఎంత ఆదాయం వస్తుంది ఉంటే అన్నీ బాగుంటాయి.
అన్నీ బాగుంటే ఈ రోజున నా యొక్క వ్యవసాయం నుంచి 24,000 రూపాయలు నెలకి రావాలి సార్. అటువంటిది 2,000 రూపాయల నుంచి 1,500 మాత్రమే వస్తున్నటువంటి పరిస్థితి.
Thank you. Thank you. BC Rosaiah గారి కోనసీమ ఇరిగేషన్ చేయడం మీరు ఎవరికి అవగాహన ఉంది సార్? కలెక్టర్ గారికి కానీ ఎవరికైనా మీకు ఐడియా? ఎవరు చేశారు దాని గురించి చెప్పండి ఒకసారి, వివరించండి. అంటే ఇదంతా ఒక్క నిమిషం, ఇదంతా కొంచెం కూర్చో, నాకు ఇబ్బంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇది నేను లాస్ట్ టైం ఇక్కడ తిరిగినప్పుడు నా దృష్టిలో ఉంది, అప్పుడు ఇంత విస్తృతంగా లేదనుకుంటా, అంటే ఇంత సమస్య లేదు, అక్కడక్కడ ఉందని చెప్పారు. మీ స్థాయిలో ఇంకా
నేను తిరిగినప్పుడు అంత అనిపించింది, చెప్పలేదు నాకు. వచ్చిన తర్వాత మరి లాస్ట్ ఎలక్షన్ టైంలో చెప్పారు, నా గుర్తు నా దృష్టిలో ఉంది. అంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ వెతకాలని ఈ పర్యటన వెనుక ఉద్దేశం. నా కలెక్టర్ గారితో మాట్లాడుతుంటే కూడా బ్యాక్ వాటర్స్ ఇవన్నీ చాలా అన్ఎక్స్ప్లోర్డ్ ఏరియా కోనసీమ అంతా. దీన్ని ఉపాధి పరంగా అందరికీ ఏమేం చేయగలం? మేజర్ ఉపాధి ఇది కొబ్బరి తోటలు. ఈ కొబ్బరి తోటలు మీ జీవనోపాధికి దెబ్బగలుగుతున్నప్పుడు ఒక ఆల్టర్నేటివ్ ఏంటని ముందు మాట్లాడుతూ ఉంటే, సో దీనికి ఒక సమగ్రమైన ఒక ప్రణాళిక అయితే కావాలి దీనికి. దాంట్లో బాగా నేనేమంటుంటే అసలు సమస్యని మూలాల నుంచి అర్థం చేసుకుంటే తప్ప దీనికి పర్మనెంట్ పరిష్కారం వెతకలేం, శాశ్వత పరిష్కారం. సో ఏదో నేను పై పైన వచ్చి 19 కోట్లు 20 కోట్లు ఇవి ఇచ్చేసి, లేదంటే మీరు చెప్పినట్టు జిఎస్టీ కోటి రూపాయలు పోద్ది, సరిపోవు డబ్బులు, మీరు నన్ను సినిమాలు చేయమన్నారు.
మరి ఇదే ఆయన గత ముఖ్యమంత్రి అడగలేకపోయారు, ఆయనకి ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి, నా దగ్గర ఉంటాయి. అంటే అలా కాదా, అంటే ఇవన్నీ ఏంటంటే సరదాగా జేబులోంచి ఇచ్చేవి కాదు, కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం వెతకాలి. ఏ సరదాగా కూర్చోబెట్టి మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో లేదంటే ఇప్పుడు బాగా మాట్లాడితే మళ్ళీ ఓట్లు వేస్తారని కాదు. సమస్య నేను ఓడినా గెలిచినా ఈ రాజ్యాంగం ఈ దినోత్సవం రోజున, ఆవిర్భావ దినోత్సవం రోజున మీ అందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. నాకేదో పుస్తకం చదువుతూ ఉంటే 50 తర్వాత మనకి ఇవన్నీ వచ్చినప్పుడు, రాజ్యాంగం వచ్చిన తర్వాత అసలు ఎక్సర్సైజ్ చేసింది ఎవరు రాజ్యాంగాన్ని అని అంటే మీలాంటి ఒకడు ఎమినెంట్ లాయర్స్ వీళ్ళందరూ గొప్ప గొప్పలు దాన్ని అర్థం చేసుకున్నప్పటికీ అసలు కోర్టుని మా హక్కు ఇది అని చెప్పడానికి ఇలా మీలాగా సమస్యలు చిన్న అంటే కరెక్ట్ చెప్పాలంటే ఒక ముస్లిం మతానికి చెందిన ఒక అతను కూరగాయల కొట్టు గురించి అతను వెళ్ళే ఉంటారు కోర్టుకి, అంటే నాకు హక్కు ఉందని చెప్పడానికి, దట్టు విభజన సమయంలో. అంటే రాజ్యాంగం మీకు అంత భరోసా కల్పిస్తుంది. సో అలాగే ఇది you are entitled to have right to live. మీకు ఉపాధి అవకాశాలు బలంగా ఉండాలి, అది మీ హక్కు అది. సో దానికి ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, ఒకసారి మన స్వయం తప్పిదాలు ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా కొంత చేసామా గ్రూప్గా, ఇవన్నీ కొంచెం కూర్చొని చూసుకోవాలి. సో ఈ సభ ప్రత్యేకించి ఈ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మీతో కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది నేను ఒక రోజు వచ్చా, 2 రోజులు వచ్చాను, ఎంతకాలం రాకపోవడానికి కారణం ఇవన్నీ ఏంటి అవగాహన లేక కాదు, అంటే మీకు కూడా చెప్పాలి కదా, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నా. మొత్తం మీద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీరందరూ టోటల్ డ్రైన్స్ ఎంత అవుతున్నారు? 2000 సడన్గా 1000 కోట్లు పెంచేశారు, 3000 నుంచి 4000 చెప్పారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లేట్ ఒక 3500 కోట్లు అనుకోను. అంటే మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లా ఈ లంక గ్రామాలన్నింటికి మన కోనసీమ అన్నింటికి కలిపి ఒక 4000 కోట్లు డ్రైన్ని ఆధునీకరించడానికి, పూడికలు తీయండి లేదంటే మిగతా ఏమేమి చేయాలో వాటన్నిటి చేయడానికి. దాంట్లో ముఖ్యంగా మనకి యుద్ధ ప్రాతిపాదికన చేయాల్సింది మన శంకరగుప్తం డ్రైన్ చేయాలి. దీనికి 22 కోట్లు. నేను ఏమనుకుంటున్నానంటే మీతో మీ అందరితో చెప్పడానికి, కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను. ఇంటికి పెద్ద కొడుకు లాంటిది. అంటే కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు, కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుంటే అది మీరు అన్నట్టుగా ఇది 100 సంవత్సరాలు, 40 సంవత్సరాలు.
100 సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది నిరంతర ఆదాయం కనీసం మీరు చెప్తున్నట్టుగా 20,000 రూపాయలు ఎంతో నెలకు వస్తుందని చెప్తాను. ఒక 50-15 సెంట్లు భూమి ఉంటే, అలాంటిది ఒక ఎకరం ఉంటే ఎంత 2.5 లక్షలు వస్తా, 2 లక్షలు వస్తాయి.
ఖర్చులన్నీ పోను సంవత్సరానికి కదా చెప్పారు. సో ఇంత ఆదాయ మార్గం ఉన్నదాన్ని దీనికి ఏం చేయగలను ఆలోచిస్తుంది. దీనికి మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినా లేదంటే మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు వచ్చినా వీటన్నిటికీ నేను మీతోటి ఒక శాశ్వత పరిష్కారం.